హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్పుకుందాం మూడు సార్లు. ఓం ఓం ఓం. దివ్య మంత్రాలు చెప్పుకుందాం. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ మాతాపిత గురుదేవతాయ నమః.
ఓం శ్రీ మాతాపిత గురుదేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
హరి ఓం సాయి రామ్.
హరి ఓం సాయి రామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
శ్రీ గురుభ్యో నమః. సద్గురుభ్యో నమః.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. మన గురు పరంపర గురుదేవులు హిమాలయ సంత్ Paramahamsa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో, ఆదేశంతో వారిచే రచింపబడ్డ దివ్యమైన గ్రంథం ఆత్మజ్యోతి పారాయణ ఈరోజు మనం కొనసాగించుకుందాము. ఈ పారాయణ చేయటం వేద సన్యాసులుగా, వేద బన్సుగా మన అదృష్టంగా భావిస్తున్నాము. మన గురుదేవులు శ్రీ వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో ఈ గ్రంథ పారాయణం ఆశాంతము, ఎటువంటి ఆటంకము లేకుండా సాగిపోవాలని వారి దివ్యశ్రీ చరణాలకు సాష్టాంగ ప్రణామము చేసి కోరుతున్నాను. మన గురుదేవులు మన ముందుండి ప్రేరణను అందిస్తూ ఈనాటి ఈ అధ్యాయాన్ని మనచే ప్రారంభింపచేస్తున్నారు. ఈనాటి ఈ అధ్యాయాన్ని వేద సన్యాసి స్వామి చిదానంద గారు పారాయణ చేస్తారు. హరి ఓం గురుదేవ్.
శుభం. ముందుగా సద్గురుదేవులు దివ్య చరణాలకు సాష్టాంగ నమస్కారం సమర్పించుకుంటూ శాంతి ఈరోజు అధ్యాయం శాంతి. మనిషికి అన్నీ దొరుకుతున్నాయి, శాంతి తప్ప. కోరిక, ఆశ, అనుబంధం ఈ మూడు మనిషిని అశాంతికి దగ్గర చేస్తున్నాయి. ఇవి తీరినా తీరకపోయినా రెండు దుఃఖానికి దారితీస్తున్నాయి. ఎన్ని సంపదలున్నా తగ్గిన సం సంపద లేకపోతే అవగాహన, ఆస్వాదన లభించవు. ఇంద్రియాల మీద అవగాహన, అదుపు సాధించలేకపోతే ఆత్మావగాహన, ఆత్మజ్ఞానము అనుభూతికి రావు. జీవితాన్ని సహజంగా జీవించాలంటే, జీవితాన్ని ఎప్పుడూ శాంతిగా జీవించాలంటే ఆత్మ పరిశీలన కావాలి. ఎందుకు జన్మించామో తెలియదు, కానీ జన్మించాము కనుక జీవించాల్సిందే. కాలం కరిగిపోతుంది, వయసు పెరిగిపోతుంది, కానీ జీవితం అర్థం కావట్లేదు. కోరికలు పెరుగుతున్నాయి, ఇంచుమించు అన్ని కోరికలు తీరుతున్నాయి, అయినో ఏదో తెలియని అసంతృప్తి, అశాంతి. దీనంతటికీ కారణం అవగాహనతో జీవించకపోవటమే, సహజంగా జీవించకపోవటం. కోపం పెరిగినప్పుడు, మనిషికి కోపం కలిగినప్పుడు, అది విపరీతమైనప్పుడు అశాంతి కూడా విపరీతం అవుతుంది. కోపం ప్రభావం మనిషిని అవివేక్గా మారుస్తుంది. పూర్తిగా ఆవరించి వ్యక్తిని తన అధీనంలోకి తీసుకుంటుంది. ఉన్మాదిగా, పిచ్చివాడిగా మారిపోతాడు వ్యక్తి.
తన స్వభావం తెలియక తనకు తెలియని విధంగా కోపంలో ఊగిపోతుంటాడు. ఆ స్థితిలో కూడా వ్యక్తిలో శాంతి ఉంటుంది. ఆ శాంతి కారణంగానే తనలో జరుగుతున్న దానిని గుర్తించగలుగుతున్నాడు. గుర్తించిన దాన్ని గ్రహించి తర్వాత పశ్చాత్తాపడుతున్నాడు. అంటే జరుగుతున్న సంఘర్షణను శాంతంగా గమనించగలిగేది ఒకటి మనలో ఉంది. దానిని అన్వేషించి పట్టుకోగలిగితే అదే మన సహజ సత్స్వరూపం. అది ఎప్పుడూ శాంతంగానే ఉంటుంది. మన సత్స్వరూపము లేదా ఆత్మస్వరూపము ఎప్పుడూ మారదు, దేనికి ప్రభావితం కాదు. అదే కేంద్రం, ఆత్మస్థానం. వివేక స్థితి, అతీత స్థితి. కోపము, క్రోధము, కామము వంటి వికారాలు పెరిగినప్పుడు, అవి గుణముగా కోరికగా మారినప్పుడు మనిషి పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. కొత్త వ్యక్తి ప్రకటన అవుతాడు. దుర్మార్గుడిగా, రాక్షసుడిగా, అనైతికుడిగా అనిపిస్తాడు. అతని చేష్టలు అలా మారిపోతాయి. ఎందువలన? వ్యక్తి కోరిక, వికారం వంటివి చోటు చేసుకున్నప్పుడు తాను తనను మర్చిపోయి అవికారంగా మారిపోతాడు. తన ఆత్మస్థితి కేంద్రం నుంచి దూరంగా జరిగిపోయి వికారానికి, గుణానికి దగ్గరై దానిగా మారిపోతాడు. మనిషి తన సహజ స్థితిలో తాను ఉంటే ఇంద్రియాల సహకారంతో మనసు కోరికలను, వికారాలను పెంచి మనిషిని ఎలా దారి తప్పిస్తుందో గమనించగలడు. ఆ గమనంలో అశాంతి కానీ ఆందోళన కానీ ఉండదు. అన్నింటినీ సాక్షిగా చూస్తాడు. నా మనసు అశాంతిగా మారింది, నేను కాదు. నా శరీరం దుఃఖిస్తోంది, నేను కాదు అన్న భావనలో చిదానందంగా ఉండగలడు. అసలు కోరిక, సంఘర్షణ, ఆందోళన వంటివి ఉండనే ఉండవు. జాగ్రత్తగా ఎరుకతో సాక్షిగా గమనిస్తే చాలా మటుకి ఊహల్లోంచి, కల్పనల నుంచి పుట్టుకొచ్చినవే. మనిషి తన సహజ స్థితికి, కేంద్ర స్థానానికి ఎంతగా దూరమై జీవిస్తాడో అంతగా అశాంతికి, ఆందోళనకి గురవుతున్నాడు. తనను తాను మర్చిపోయి మనిషి మనసు చేతుల్లో ఇరుక్కుని తాను వేరుగా మారిపోయి జీవిస్తుండడం వలనే వ్యక్తులు తమ తమను తాము గుర్తించలేకపోవడం, తమను తాము ఒప్పుకోలేక భయంలో, ఆత్మవంచనలో బ్రతుకుతుండడం వలననే ఎన్ని సంపాదించినా, ఎంత ధనవంతుడైనా వాటితో పాటు అశాంతి, అభద్రత, దుఃఖము, భయము కూడా పెరుగుతున్నాయి.
ప్రకటించటం, అణిచి ఉండటం. మనిషి రెండూ చేయగలడు, చేస్తుంటాడు. కోపం, కామం, కోరిక వంటివి వచ్చినప్పుడు వ్యక్తులు అనుకూలంగా ఉన్న చోట ప్రకటిస్తారు. అనుకూలత అనుకూలత లేనప్పుడు లోపలనే అలిచి అనుకు అణిచి ఉంచుకుంటారు. రెండూ సులభమే. ఒక విషయాన్ని, వికారాన్ని అణుచుకోవటం, ప్రకటించటం రెండూ సాధ్యమైనవే. కానీ రెండింటినీ ఎటువంటి భావన లేకుండా సాక్షిగా గమనించడం కష్టమైన పని. ఆ భావనలో ఆవేశం ఉండదు, అశాంతి ఉండదు. వికారాన్ని ధారణ చేసి దానిని కోపంగా మార్చి ప్రకటించడం ఇక్కడ ఉండదు. కేవలం పరీక్షించటం, పరిశీలించటము, గుర్తించటం. ఆ గుర్తించటంలో, సాక్షిగా ఉండటంలో ప్రకటించడం జరిగిపోతుంది. శూన్యంలోకి ప్రకటించటం, మరొక రకంగా చెప్పాలంటే అదే ధ్యానించటం. అద్దంలో ధ్యానం. మనిషిలోని ఆవేశాలను, వికారాలను ధ్యానించటానికి ఇది ఒక మంచి ప్రయోగం. అద్దం ముందు నిల్చుని మీ ప్రతిరూపాన్ని మరొక వ్యక్తిగా చూడండి. మీలోని గుణాన్ని ఆ వ్యక్తి మీద ప్రదర్శిస్తుండగా ప్రవర్తించండి. మీలో అణుచుకోలేనంత కోపం ఉంది, దాన్ని ఆ వ్యక్తి మీద ప్రయోగించండి. మీలోని కసి తీరేదాకా అతన్ని తిట్టండి. ఒకరిని కొట్టాలన్న ఆవేశం మీలో పెరిగిపోతుంది అనుకోండి, ప్రతిరూపంగా కనిపిస్తున్న వ్యక్తిని కొడుతున్నట్లుగా గాలిలో చేతులు ఊపుతూ ఆవేశం తీరేంతగా కొట్టండి. అద్దాన్ని కొట్టకండి, పగిలిపోతుంది సుమా. మీరు ఏకాంతంగా ఉండి మీలోని వికారాన్ని, గుణాన్ని వేరొక వ్యక్తి మీద ప్రదర్శిస్తున్న విషయాన్ని మీరు గుర్తించండి. చేసేది ఒకరు, ప్రభావితమైనది మరొకరు, అంటే ప్రతిబింబం. వారిద్దరిని చూస్తున్నది మీలోని వ్యక్తి. జరుగుతున్న దానిని చూసి ఎంత సిల్లీగా ఉందో తలుచుకుని నవ్వుకోండి. ఇదంతా మన లోపల జరిగే విషయం. దానిని పరిపూర్ణంగా గుర్తించి చూస్తే అది మాయమైపోతుంది. ఈ ప్రయోగం తరువాత మనసు తేలికగా మారుతుంది. ఆవేశం చల్లారి వివేకం ఎంతగా ఎరుక భావనకు వస్తుంది. ఒక రకమైన పరిపక్వత మనసులో ఉదయిస్తుంది. ఎంతో బరువును దించుకున్నంత తేలిక. ఈ ప్రయోగం ద్వారా మనలోని కేంద్రం, ఆత్మ స్వస్వరూపం మనకు అనుభూతిని వస్తుంది అనుభూతికి వస్తుంది. అది దేనికి చలించకుండా ప్రశాంతంగా అన్నింటినీ గమనించగలదని తెలుస్తుంది.
ఆ స్థితిలో ఉండి మనసును, ఇంద్రియాలను, సంఘటనలను, వ్యక్తులను గమనిస్తుండండి. అవన్నీ ఎలాగైతే ఎలాగైనా ఉండవచ్చు. ఆత్మస్థితిలో మీరు ప్రశాంతంగా ఉండగలుగుతున్నారన్న విషయాన్ని గుర్తించండి. ఒకటి ఉంది, కోపం వంటిది వచ్చినప్పుడు మనల్ని మనం మర్చిపోతాం. ఇలాంటి ప్రయోగం చేయాలంత నిలకడ ఉండకపోవచ్చు. ఆ ఆవేశంలో అదుపు తప్పి ప్రవర్తిస్తాము. దానిని ధ్యానించాలన్న విషయం గుర్తుకు రాదు. మరొక పద్ధతిని అనుసరించండి. మీరు అద్దం ముందు కూర్చొని గతంలో కోపం, ఆవేశం, ఆందోళన వచ్చిన సందర్భాలను గుర్తుకు తెచ్చుకోండి. మళ్ళీ ఆ వికారాన్ని ధారణ చేసి అణచి ఉంచిన దానిని అద్దంలో ఉన్న వ్యక్తి మీద ప్రయోగిస్తూ అతనితో పంచుకోండి. ఈ తతంగం అంతా లోలోపలి ఆత్మస్థితిలో ఉండి ప్రశాంతంగా గమనించండి. ప్రతి వ్యక్తిలోనూ కొన్ని గాయాలు పాతవి ఉంటాయి. వాటిని ఎలా రూపుమాపు కావాలో తెలియదు. ఒక్కొక్క దాన్ని ఈ ప్రయోగం ద్వారా బయటకు తీసి ధ్యానించి గుర్తిస్తే అది మాయమైపోయి హృదయం తేలికగా మారుతుంది. లోపల విషయాలు బయటికి పోయినప్పుడే నిజమైన ప్రశాంతత లభిస్తుంది. మనలో జరుగుతున్న భావాలు, ఆవేశాలు, ఆకర్షణలను పంచుకునేందుకు తగిన సహృదయత కలిగిన వ్యక్తులు దొరకటం కష్టం. ఇతరులతో చెప్పుకోవాలంటే వారు వ్యంగ్యంగా చూస్తారని, అపార్థం చేసుకుని నిందిస్తారేమోనన్న అనుమానంతో చాలా విషయాలను లోపలే దాచుకుంటారు చాలామంది. అది చాలా ప్రమాదం. కాలంతో పాటు అవి చిన్న పుండు నుంచి పెద్ద గాయంగా మారి అల్సర్, గుండెపోటు వంటి అనారోగ్యాలుగా బయటపడతాయి. అప్పుడిక పరిస్థితి మన చేతుల్లో ఉండకపోవచ్చు. గురువు మనకు ఒక మంచి సదుపాయం, నిజ గురువుని సంపాదించుకుని ఆయన దగ్గర మనలోని వికారాలను, అహంకారాలను ఎప్పటికప్పుడు పశ్చాత్తాపంతో వివరంగా చెప్పుకుంటే ఆయన ఎంతో సహృదయతో మనల్ని ఆదరించి, మనల్ని పరిపూర్ణంగా విని, తప్పులుంటే క్షమించి, తిరిగి అటువంటి తప్పు జరగకుండా తత్వబోధ చేసి మనల్ని పరిశుద్ధంగా, పరిపక్వతగా మారుస్తాడు. మన స్థాయికి దిగివచ్చి మనతో స్నేహించి, ప్రేమించి నడిపించగలిగే వ్యక్తి ఈ సృష్టిలో ఒక్కరే నిజ గురువు.
పై విషయాలను గుర్తుకో గుర్తులో పెట్టుకొని మనం ప్రశాంతంగా జీవితాన్ని, సంఘటనలను, లోలోపల వికారాలను, గుణాలను గుర్తించగలిగితే, ఆ ప్రశాంత స్థితి, శక్తి మనకు ఉందని తెలుసుకోగలిగితే జీవితం దుఃఖంగా మారదు. ప్రతి సంఘటన వినోదంగా మారుతుంది. ఎవ్వరూ మిమ్మల్ని బాధ పెట్టలేరు. కోరిక, కోపం వంటివి అలలుగా వచ్చి పోతాయి, మిమ్మల్ని బాధించవు, ఆందోళన పరిచేవు ఆందోళన పరచవు. మనలో లోపలి సహజ స్థితి కేంద్రం ఆత్మ. దానికి దగ్గరగా ఉన్నంతకాలము మనకు దుఃఖం రాదు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండగలము. ఈ జ్ఞానం మనల్ని ఉత్తముడైన జ్ఞానిగా మారుస్తుంది. ఆత్మగురువు అవగాహనకు వస్తాడు. ఇద్దరూ ఒకటైపోతాము. ఇది శాంతి.
శ్రీ సచ్చిదానంద సమర్థ sadhguru సాయినాథ్ మహారాజ్ కీ జై. హిమాలయ సంత్ Paramahamsa Avatar Shri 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 Vedananda Saraswati దిగంబర నాగా బాబాజీ కీ జై. సమర్థ sadhguru శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ కీ జై. ఈనాటి ఈ రోజు పారాయణ సాధనను గురుదేవుల కృపతో ముగించుకున్నాము. తెలిసి తెలియక జరిగిన పొరపాట్లకు క్షమించమని ప్రార్థిస్తూ మనందరికీ వారి కృపను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి అనుక్షణం ఉద్ధరించమని మీ అందరి తరఫున కూడా ప్రార్థిస్తున్నాను. శరణు శరణు శ్రీ వేదానంద, శరణం శరణం ఆత్మదైవమా. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.